Hello, good evening everyone. Hello, good evening everyone. Hello, hi, welcome to Chakri shortcuts. So చాలామంది ఎక్కువ మంది వెయిట్ చేసే notification R R B group D. So లేటెస్ట్గా నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అంటే అఫీషియల్గా అయితే డేట్స్ వచ్చేసాయి. జనవరి ట్వంటీ త్రీ నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. Twenty twenty five twenty three one twenty twenty five నుండి మీరు twenty two February twenty twenty five వరకు మీకు అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది, అలాగే క్లోజ్ అవుతుంది అనమాట. సో మీరు ఆ మీన్ ఆ మీన్ వెల్ అందులో మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం ఈ వీడియో పర్టికులర్గా R R B group D weightage marks అనమాట. అంటే నార్మల్గా మనకు తెలుసు. సో ఇక్కడ వచ్చేసి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, computer based test one only prelims మాత్రం, ప్రిలిమ్స్ మెయిన్స్ అలా ఏమి ఉండదు. గ్రూప్ డికి వచ్చేసి ఓన్లీ వన్ ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. Next document verification medical test ఉంటుంది. అంతే, ఓన్లీ త్రీ కేసెస్ అనమాట ఇందులో ఉండేది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి thirty two thousand four thirty eight vacancies ఉన్నాయి. చాలా మంచి నెంబర్ అనమాట. సో ఇక్కడ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే టెన్త్ టెన్త్ క్వాలిఫై అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ శాలరీ విషయానికి వస్తే twenty two thousand five hundred, twenty five thousand three eighty ఈ రేంజ్లో ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ ఏంటంటే క్యాష్ వచ్చేసి మనకి హ్యాండ్కి మనం తీసుకోవడం ఈ ఈ శాలరీ బిట్వీన్లో ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఎగ్జామ్ విషయానికి వస్తే మార్క్స్ వెయిటేజ్ అనేది మన మెయిన్ థీమ్ అనమాట. ఇక్కడ చూడండి, నార్మల్గా హండ్రెడ్ మార్క్స్ అనేది overall marks, hundred questions hundred marks, ఎన్ని మినిట్స్ అంటే నైంటీ మినిట్స్ అనమాట. సో ఇక్కడ చూడండి, maths twenty five questions twenty five marks, general intelligence and reasoning thirty questions thirty marks. Next general సైన్స్కి వచ్చేసి twenty five questions twenty five marks, general awareness twenty questions twenty marks. Okay, so యాక్చువల్గా మనం కంపేర్ చేస్తే ఎక్కువ వెయిటేజ్ రీజనింగ్ సబ్జెక్ట్కి ఉంది. దాని తర్వాత maths general science same weightage ఉన్నాయి, twenty five twenty five marks. Next వచ్చేసి జనరల్ అవేర్నెస్ ఉంది. ఓకే, కరెంట్ అఫైర్స్ కూడా ఇందులోనే జనరల్ అవేర్నెస్లోనే వస్తుంది అనమాట. ఇన్ డీటెయిల్గా మ్యాథ్స్లో ఏం టాపిక్స్, అలాగే రీజనింగ్లో ఏం టాపిక్స్, జనరల్ సైన్స్లో ఏం టాపిక్స్, జనరల్ అవేర్నెస్లో ఏం టాపిక్స్, వాటి యొక్క మార్క్స్ వెయిటేజ్ ఏంటనేది ఒకసారి చూద్దాం.
Okay, general awareness. So general అవేర్నెస్లో మనకు వచ్చేసి ట్వంటీ మార్క్స్ ఉందన్నమాట. Okay, current affairs eight to nine marks. ఎక్కువ వెయిటేజ్ జనరల్ అవేర్నెస్ ఇక్కడ ఆర్ఆర్బి గ్రూప్ డికి అయినా ఎన్టీపీసీకి అయినా ఎక్కువ వెయిటేజ్ మీకు ఎందులో వస్తాయంటే కరెంట్ అఫైర్స్ అనమాట. సో కరెంట్ అఫైర్స్ మీరు ఎక్కువ ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇది కూడా కరెంట్ అఫైర్స్ రిలవెంట్గానే. నెక్స్ట్ ఏమైనా ముఖ్యమైన మిజైల్స్ ఇవన్నీ మీరు చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. Two to three marks. Next static G K four to five marks. ఇవి మీరు ఎలా చెప్పగలుగుతున్నారు మేడం ఇలా మార్క్స్ అంటే, ప్రీవియస్ ఇయర్స్ని బేస్ చేసుకొని ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్క్స్ వచ్చాయి అనే ఒక అనాలిసిస్ గ్యాదర్ చేసి నేను మీకు చెప్తున్నాను. ఓకే, మీరు ప్రిపేర్ అవ్వాలనుకున్నప్పుడు ఏ సబ్జెక్ట్ నుండి ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి, మీకు ఏది ఈజీ, నెక్స్ట్ మీరు ఏం చదవగలరు, మీకు ఏ ఏ దానికి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇవ్వాలి అనే ఒక అవేర్నెస్ కోసం మనం ఇలా వీడియో చేస్తున్నాం. సో మీరు ఈ వీడియోని చూస్తే కనుక మీకు ఒక క్లారిటీ వస్తుంది అనమాట. మార్క్స్ ఏ ఏ సబ్జెక్ట్ నుండి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి, ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేసి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, స్పోర్ట్స్లో వచ్చేసి two to three marks, economics one to two marks, history two to three marks, C E O appointments one to two marks, books authors one to two marks, polity one to two marks, geography two to three marks, days, festivals, ఇంకా పర్సనాలిటీస్ వీటి గురించి వచ్చేసి టూ టు త్రీ మార్క్స్ అనమాట. సో ఇది జనరల్ అవేర్నెస్ యొక్క టాపిక్ వైజ్ అంటే subject wise marks, subject wise marks అనమాట. ఇంకా టాపిక్ వైజ్ అంటే సో అక్కడ మీకు ఇంకా సిలబస్ అనేది అందులో మీకు మెన్షన్ చేసి ఉంటారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు హిస్టరీ తీసుకున్నారనుకోండి, మీరు ఏన్షియంట్ చదవాలి, మీడివల్ చదవాలి, మోడర్న్ చదవాలి. సో అలా అన్ అన్ని టాపిక్స్ అనేది మీరు ఒకసారి బ్రీఫ్ అవుట్గా అంటే ఇన్డెప్త్గా అయితే క్వశ్చన్స్ అడగరు. చాలా ముఖ్యమైన పాయింట్స్ ఉంటాయి కదా, ముఖ్యమైన ఇయర్స్, ముఖ్యమైన పాయింట్స్ ఇలాంటివి అడగడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి జనరల్ సైన్స్. జనరల్ సైన్స్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉందండి. ఓకే, వీటిల్లో ఎక్కువ వెయిటేజ్ అయితే కెమిస్ట్రీకి వచ్చింది nine to ten marks. Next దాని తర్వాత physics seven to eight marks, biology six to seven marks. Okay, general science మీరు ఎవరైనా సైన్స్ స్టూడెంట్స్ వాళ్ళైతే కనుక మీకు ఈజీగా మీరు ఇందులో స్కోర్ చేయొచ్చు. లేదు మేము సైన్స్ స్టూడెంట్స్ కాదనుకుంటే మీరు మ్యాథ్స్ రీజనింగ్లో ఎక్కువ స్కోర్ చేయొచ్చు అనమాట. అది మీ ఇంట్రెస్ట్. ఓకే, సో మీ స్ట్రెంగ్స్ బేస్ చేసుకొని మీరు ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఆర్ఆర్బి రై ముఖ్యంగా రైల్వేస్కి ప్రిపేర్ అవుతున్నారో, బ్యాంక్స్కి రైల్వేస్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు వచ్చేసి Chakri shortcuts అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో ఈ రైల్వేస్కి బ్యాంక్స్కి సంబంధించిన కోర్సెస్ అనేది ఆల్రెడీ ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నాయన్నమాట. మ్యాథ్స్, రీజనింగ్, ఓకే, ఈ రెండు సబ్జెక్ట్స్ పైన ఇన్డెప్త్గా డీటెయిల్గా pin to pin non maths students కానివ్వండి, లేదా బిగినర్స్ కానివ్వండి, లేదా ఆల్రెడీ కంటిన్యూ అవుతున్న వాళ్ళు కానివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు చాలా మోడల్స్ అనేది మారుతున్నాయి కదా, so everything, so easy level, medium level, అలాగే డిఫికల్ట్ లెవెల్, ప్రతి ఒక్క టాపిక్ పైన డీటెయిల్గా లైవ్ క్లాసు, అలాగే మీకు రికార్డ్ అయి ఉంటాయి అనమాట ఆ క్లాస్. మీరు ఆ టైం మిస్ అయినా నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు వినొచ్చు. సో టాపిక్ వైజ్ క్లాసెస్ ఉంటాయి అన్నమాట. ఓకే, ఒక్క టాపిక్ కూడా స్కిప్ చేయకుండా, సో ఏవైతే అన్ని టాపిక్స్ కవర్ అవుతాయో అది RRB NTPC కానివ్వండి, గ్రూప్ డి కానివ్వండి. నెక్స్ట్ గ్రూప్ డి గురించి చెప్తాను. ఇప్పుడు ఎన్టీపీసీలో అయితే ప్రజెంట్ లైవ్ బ్యాచ్ అనేది జరుగుతుంది అనమాట. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మీరు తీసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రజెంట్ యాక్చువల్గా ఈ కోర్సు థర్టీన్ హండ్రెడ్ అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ ఇది ఆఫర్ వచ్చేసి ఇయర్ ఎండింగ్ ఆఫర్ అనేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే మీకు అవైలబుల్ అవుతుంది, దొరుకుతుంది కోర్సు. సో నెక్స్ట్ ఇక్కడ R R B N T P C hundred test, so hundred test ఉంటాయన్నమాట. మీరు ఇప్పటి నుంచి మీరు మీ ప్రిపరేషన్ కంప్లీట్ అయినా కూడా మీరు ప్రాక్టీస్ అనేది ఎంత బాగా చేస్తే అంత మా మీకు మార్క్స్ అనేది ఇంప్రూవ్మెంట్ జరుగుతాయి. సో ఇక్కడ టెస్ట్ సిరీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది మీరు హండ్రెడ్ డేస్ ప్లాన్గా అనుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ టాపిక్ వైజ్ ఇచ్చేశారు. ప్రతిరోజు అంటే ఇప్పుడు డే వన్ మీరు ప్రిపేర్ అవుతున్నారు, డే వన్ ఏం టాపిక్ చదవాలి ఆ రోజు టెస్ట్ రాసుకోవచ్చు. నెక్స్ట్ డే టూ ఏంటి, ఆ టాపిక్ ఏంటి, అలా టెస్ట్ రాసుకోవచ్చు అనమాట. విత్ సొల్యూషన్ మీకు ఎగ్జామ్ ఎగ్జామ్ అయిన వెంటనే సబ్మిట్ చేయగానే మీకు సొల్యూషన్ అనేది సొల్యూషన్ అనేది మీకు అక్కడే వచ్చేస్తుంది అనమాట. సబ్మి ఆన్సర్స్లో మీకు ఆ సొల్యూషన్ వచ్చేస్తుంది అనమాట. మీకు ఇంకా ఏమైనా దాంట్లో డౌట్స్ ఉన్నా కూడా మీకు సార్ నెంబర్ ఉంటుంది, మీకు ఇన్ డీటెయిల్గా కూడా పర్సనల్గా మీకు చెప్పడం జరుగుతుంది. ఏవైతే మీకు మోస్ట్ అర్థం కాలేదు అనే క్వశ్చన్స్కి మాత్రమే. నార్మల్గా అయితే మీకు సొల్యూషన్ సబ్మిట్ చేయగానే దొరుకుతుంది అనమాట. సో ఈ ఇది కూడా కోర్స్ వచ్చేసి యాక్చువల్గా థౌజండ్ రూపీస్కి ఉండింది, ఇప్పుడు ఇయర్ ఎండింగ్ ఆఫర్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే పెట్టడం జరిగింది. సో అందరూ తప్పకుండా యూటిలైజ్ చేసుకోండి. సో మీకు బెస్ట్గా కంటెంట్ ఇవ్వడానికి సార్ ప్రయత్నిస్తున్నారు. నెక్స్ట్ చూడండి ఇక్కడ ఏంటి, ఇక్కడ మీకు చూడండి coming R R B group D live classes త్వరలో స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకే, లైవ్ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ఓకే, సో మీకు అప్లికేషన్ అనేది స్టార్ట్ అయిన తర్వాత మీకు లైవ్ క్లాస్ అనేది బిగిన్ అవుతుంది. సో నెక్స్ట్ త్వరలోనే మీకు డేట్ అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇది కూడా మ్యాథ్స్, రీజనింగ్ ప్రతి ఒక్క చిన్న టాపిక్. ఇప్పుడు మీరు టెన్త్ క్వాలిఫికేషన్ అని అన్నప్పటికీ ఇక్కడ కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. చాలామంది రాస్తారు. సో చాలామంది రాసినప్పుడు మనకి ఎవ్రీ మార్క్ మనకి ఇంపార్టెంటే. ఇక్కడ నెగటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి చాలా మనం జాగ్రత్తగా ఆన్సర్ చేయాలి. సో ఎంత మీరు ప్రాక్టీస్ చేసి ఎంత బాగా క్లాసెస్ వింటే కనుక డెఫినెట్గా మీకు ఈ ఆర్ఆర్బి గ్రూప్ డి అనేది ఈజీగా మీరు జాబ్ తెచ్చుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఓన్లీ వన్ ఎగ్జామే ఉంది, దాని తర్వాత మీకు ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, దాని తర్వాత మెడికల్ టెస్ట్ అనేది ఉంటుంది. ఓన్లీ త్రీ స్టేజెసే కాబట్టి చాలా ఈజీగా మీరు ప్లాన్ చేసుకుంటే మీ డేని ట్వంటీ ఫోర్ అవర్స్ని మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలి చదవనీకి, మీరు ఎంత టైం అనేది డివైడ్ చేసుకుంటారు అనేది మీ మీ యొక్క ఫ్రీ వర్క్కి ఎంత, నెక్స్ట్ మీరు అలా సెగ్రిగేట్ చేసుకోవాలి డేని. అలా చేసుకొని మీరు కాన్స్టెంట్గా ఒకరోజు పన్నెండు గంటలు చదివి ఒకరోజు ఎనిమిది గంటలు చదవడం అలా కాకుండా కాన్స్టెంట్గా మీరు సపోజ్ నేను ఫైవ్ అవర్సే చదువుతున్నాను, డైలీ ఫైవ్ అవర్స్ అలా చదువుతూ అలాగే నెక్స్ట్ క్లాసెస్ వింటూ టెస్ట్ సిరీస్ రాస్తూ ఉంటే మీకు డెఫినెట్గా మంచి స్కోరింగ్ అనేది వస్తుంది. నెక్స్ట్ మీరు నెగటివ్ మార్క్స్ కూడా ఓవర్కమ్ అవుతారనమాట. Okay, next R R B group D మేము లైవ్ క్లాసెస్ మాకు వద్దండి, మాకు ఆల్రెడీ రికార్డెడ్ కావాలంటే రికార్డెడ్ క్లాసెస్ కూడా మీకు అవైలబుల్ అవుతుంది, ఇది కూడా త్వరలోనే. Okay, next R R B group D test series, వీళ్ళకి కూడా టెస్ట్ సిరీస్ ప్లాన్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఏంటంటే ఎన్టీపీసీ గ్రూప్ డి, ఎన్టీపీసీ కొంచెం టఫ్ లెవెల్ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ ఆర్ఆర్బి గ్రూప్ డికి వచ్చేసి కొంచెం టఫ్ లెవెల్ తక్కువ ఉంటుంది అనమాట. అదే డిఫరెన్స్. యాక్చువల్గా మీరు బోత్ ఎగ్జామ్స్ కూడా మీరు బెస్ట్గా అటెంప్ట్ చేయొచ్చు. మ్యాక్సిమం జనరల్ అవేర్నెస్ సిలబస్ అంతా ఒకటే. ఇక్కడ ఏంటంటే నేను అబ్జర్వ్ చేసింది ఆర్ఆర్బి ఎన్టీపీసీలో కంప్యూటర్ క్వశ్చన్స్ అనేది ఇవి ఇచ్చారు సిలబస్లో, అలాగే మార్క్స్ కూడా బాగా వచ్చాయి, టూ టు త్రీ మార్క్స్ వచ్చాయి కంప్యూటర్స్. ఇక్కడ గ్రూప్ డిలో అయితే కనుక మీకు కంప్యూటర్ సిలబస్ లేదనమాట. ఓకే, ఇలా జనరల్ సైన్స్, జనరల్ అవేర్నెస్ ఈ టాపిక్స్ ఎక్కువ ఉన్నాయి. మీరు మ్యాక్సిమం రెండు కవర్ చేసినారంటే మంచి స్కోరింగ్ అనేది చేయగలరు. ఓకే, ఇదే అనమాట కోర్సెస్. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం రీజనింగ్ వచ్చాం. ఇక్కడ రీజనింగ్ మీరు విషయానికి వస్తే ఇక్కడ థర్టీ మార్క్స్ హై వెయిటేజ్ అనమాట ఇక్కడ గ్రూప్ డిలో రీజనింగ్కి. ఇక్కడ ఏంటి అనాలజీస్కి ఎన్ని మార్క్స్ ఉంది, two to three marks. Next alphabet number series three to four marks, coding decoding two to three marks, mathematical operations one to two marks, syllogism one to two marks, Venn diagram one to two marks, data sufficiency one to two marks, analytical reasoning three to four marks, blood relations two to three, directions one to two, statement assumption four to five. So ఇది అనమాట గ్రూప్ డికి, గ్రూప్ డి రీజనింగ్ సిలబస్. ఎన్టీపీసీకి అనుకోండి మీకు అక్కడ ఏంటి డిఫరెన్స్ అంటే అక్కడ ఏ ఎక్కువ ఇదే సిలబస్ మీకు మ్యాక్సిమం రిపీట్ అవుతుంది. అక్కడ పజిల్స్ ఎక్కువ ఉంటాయి, ఇక్కడ మీకు పజిల్స్ అనేది మ్యాక్సిమం ఉండకపోవచ్చు. ఓకే, ఇలా ఉందన్నమాట రీజనింగ్ విషయానికి వస్తే. Next maths group D weightage విషయానికి వస్తే ఇక్కడ ఏంటంటే BODMAS two to three marks, decimals one to two marks, average one to two marks, L C M H C F one to two marks, ratio proportion two to three marks, mensuration two to three marks, time and work three to four marks, time and distance two to three marks, simple interest, compound interest one to two marks. Okay, profit and loss one to two marks, algebra one to two marks, geometry one to two marks, age one to two marks, calendar clock two to three marks. So ఇది ట్వంటీ ఫైవ్ మార్క్స్, కొంచెం ఈజీగానే ఉంటుంది కంపేర్ టు ఎన్టీపీసీ. మీకు డిఫికల్ట్ లెవెల్ అనేది కొంచెం ఈజీగానే ఉంటుంది క్వశ్చన్స్. సో మీరు టెస్ట్ సిరీస్ అవన్నీ తీసుకున్నారంటే మీకు ప్రాక్టీస్ చేయొచ్చు అనమాట ఈజీగా. సో ఇదండి ఇప్పుడు ప్రజెంట్ ఎన్టీపీసీ కోర్స్ అయితే. సార్ సార్కి అయితే ట్వెల్వ్ ప్లస్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో చాలామంది బ్యాంక్స్లో కానివ్వండి, రైల్వేస్లో కానివ్వండి, సార్ స్టూడెంట్స్ జాబ్స్ తెచ్చుకోవడం జరిగింది. సో నెక్స్ట్ మీకు ఒక వీడియో గ్రూప్ డి, ఒక చైతన్య సార్ గ్రూప్ డి గురించి ఆల్రెడీ సార్ వర్క్ చేస్తున్నారు. ఆ డీటెయిల్స్ అనేది మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. మీరు సార్ డీటెయిల్గా చెప్పారనమాట, జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి. అప్లై చేసే ముందు ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ mobile number okay nine double eight five double two eight three seven జీరోకి కాల్ చేయండి. ఎన్టీపీసీ కోర్సెస్ కానివ్వండి, అలాగే గ్రూప్ డికి సంబంధించిన కోర్సెస్ కానివ్వండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీరు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు Chakri shortcuts యాప్ డౌన్లోడ్, మీరు ప్లే స్టోర్లో సెర్చ్ చేసిన Chakri shortcuts అంటే మీకు వస్తుంది, లేదంటే మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ ఇక్కడ మీకు వాట్సాప్ లింక్ వాట్సాప్ లింక్ కూడా మీకు మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే మీరు జాయిన్ అవ్వచ్చు. ఇందులో కరెంట్ అఫైర్స్ సంబంధించి, అలాగే డైలీ క్వశ్చన్స్, ఏమైనా అప్డేట్స్, రైల్వేస్ సంబంధించిన అప్డేట్స్ ఎవ్రీథింగ్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు ఈ నెంబర్ కాల్ చేసినా మీకు యాడ్ చేస్తారు, లేదంటే ఈ వీడియో కింద కూడా మీకు డిస్క్రిప్షన్లో ఎవ్రీథింగ్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది. Okay, thank you, all the best.